అది ఏంటిది తెలుగులో చెప్పు.
పోమోగ్రానైట్. అనార్.
హిందీ అనార్ అది.
నారింజ.
నారింజనా? నారింజనా అది? ఏంది అది?
ఏమంటారు?
ఏమంటారు?
తెలుగులో ఏమంటారు?
ఏమంటారు నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
దానిమ్మ.
దానిమ్మ.
నారింజనంట.
రైట్, పట్టుగా పట్టు. ఎవరు ఫస్ట్? జున్ను జున్ను కానీ ఫస్ట్.
ఏ ఎవరో ఒకరు తాగండి.
ఆ,
అయ్యో
చల్లగా అయిందా?
ఉందిగో.
అది కింద పడేయకు జున్ను.
ఎట్లా
ఏం పో,
కాలే.
నువ్వు తాగు, పోస్తాడు తాగు. ఓ లక్కీ అయిపోయింది. జున్ను నువ్వు మళ్ళీ తాగేసి నువ్వు కూడా అడుగు దెబ్బ దెబ్బ. అభి అభి నువ్వు తాగురా, బాగుంది అభి. మా అభిగాడు ఎట్లున్నాడు అవ్వ. నువ్వు తాగవా శివ? నేను జుట్టు ఎట్లేసు
ఏం జున్ను?
ఏమేం జున్ను ముఖం ఎట్లా పెట్టినావు?
సూపర్ ఉంది కదా?
బాగలే జున్ను, బాగలే.
ఓహో, సూపర్ ఉంది. అది కూడా తాగేస్తుంది.
అయ్యా ఓ ఓ కన్నా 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 డ్రెస్ చూడబో.
రపా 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 రపా. రాకన్నా.
కన్నుగానికి అమ్మవారు ఎంత ఎట్టుంది చూడమ్మ. ఏమైంది? మరి తాగుతలే.
ఏమైంది? ఏమైంది అన్నా?
ఏమైంది?
ఉన్నది.
అయ్యో వాళ్ళు అందరు తాగేస్తారు.
బాగుంది కదా?
అది ఎంత ఒక్కసారే పోసుకుంది నోట్ల.
చాలా.
కొంచెం
మెల్లగా తాగరా, అది మళ్ళీ ఎవరు వద్దంటారు. కన్నయ్య
కన్నా కన్నా అయిపోతుంది.
అరే కన్నయ్య ఎట్లా తాగుతున్నాడు ఇట్లా? ఇప్పటిదాకా అంత ఉల్క పోసిండు. కొంచెం అత్తమ్మ పోసిపో. అబ్బో
ఏమైంది జున్ను? వద్దా నీకు? తాగుతలేవు.
నువ్వు తాగినాక అలా పోసుకొని పో అత్తమ్మకి.
ఏమైంది, టేస్ట్ లేవా? ఆ?
వావ్ సూపరా సూపరా
సాల్ట్ నాయనమ్మ ఇలా ఇలా పోయాలి ఇలా.
పోసి ఇచ్చేసి.
ఏమైంది నాయనమ్మ?
కన్నయ్య బాగుందా కన్నయ్య?
మంచిగా పోయి నాయనమ్మ.
అయ్యో వలికిపోతుంది అది.
చిన్నగా
మమ్మీ గాయన ముంగట పెడుతూ ఉంటుందా?
సరే,
ఇలా బాగా వచ్చాడు.
నీకు వేయాలా స్వాతి?
నాకొద్దు.
ఇప్పుడు తీసుకోరా.
ఏం తాగుతున్నావు జున్ను? చెప్పు చెప్పు నువ్వు చెప్పు.
నీకు వేయాలి ఇంకా?
అమ్మలు ఏం చూసా అమ్మలు ఇది?
ఇంగ్లీష్లో
ఇంగ్లీష్లోనా? ఆమ్
ఆ మాట చూడు.
అమ్మ నేను చెప్తా.
జున్ను ఏం జ్యూస్ తాగుతున్నావు? అనాస అనాస అంట. బాగుందా? ఎవరు చేసారు?
డాడీ అది గడ్డి తింటున్నావా?
డాడీ చేసిండా?
కానీ
ఓ చీ, అభి నీ డ్రెస్ మంచిగా ఉందిరా.
చీకండి చినిగిపోయింది ఫ్రెండ్స్, ఇది చినిగిపోయింది చినిగిపోయింది డ్రెస్ వేసింది మా మమ్మీ.
అయ్యో అయ్యో అయ్యో,
మా మమ్మీ మొత్తం చినిగిపోయిన డ్రెస్సులు వేస్తుంది అందరికి.
బాగుందా అభి? చల్లగా ఉందా?
అప్పుడు మాకు నాకు అమ్మగారు ఉంది కదా ఫ్రెండ్స్, ఇట్లా చినిగిన బట్ట పడేసింది.
ఎట్లుంది అభి? ఎట్లుంది? ఓ అభి ఎట్లుంది? బాగుందా?
ఇగో ఇట్లా ఇగో.
చేది చేది
ఇషీ,
అరే అరే
నేను ఇప్పుతా ఉండని ఏమనకు.
కాలుతున్నా
కొంచెం వస్తుంటాను.
పట్టు అమ్మ తాగుతారా మరి గట్టిగా.
జున్ను ఇక్కడ చూడు జున్ను, జున్ను ఇక్కడ ఫోటో దింపుతా చూడు జున్ను, ఇక్కడ చూడు జున్ను, జున్ను ఇక్కడ చూడు, ఇట్లా జున్ను, ఇట్లా ఇట్లా సూపర్ ఇట్లా. మమ్మీ ఆగు జున్ను, మమ్మీ పిచ్చిలేసిందా నీకు? ఆగు.